Hello దోస్తులు, ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ బగారన్నం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇట్లా వేసుకోవాలి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉల్లిగడ్డలు ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ షాయి జీరా వేస్తున్నాను. ఖచ్చితంగా షాయి జీరా వేసుకొని తీరాల్సిందే, ఎందుకంటే షాయి జీరా వేయకపోతే బగారన్నం అంత టేస్టే ఉండదు. ఖచ్చితంగా షాయి జీరా వేసుకోండి. ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. మంచిగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. నేను 2 కప్పుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. ఒక కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఒకవేళ సోనా మసూరి రైస్ తీసుకుంటే ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 3 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. నేను వీడియో తీసే టైంకి ఫోన్ హీట్ ఎక్కింది, అందుకని చెప్పేసి క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 7 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 7 నిమిషాల తర్వాత పూర్తిగా సిమ్లో పెట్టేసి అన్నాన్ని అయితే మగ్గనిచ్చుకోవాలి. ఒక 3-4 మినిట్స్ ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. అప్పుడే తినేయకూడదు, ఎందుకంటే ఇది మొత్తం అంటుకుపోయినట్టు ఉంటుంది రైస్. ఒక 20 నిమిషాలు పక్కకు పెడితే మంచిగా సెట్ అయిపోయి పొడి పొడిగా ఉంటుంది. ఇంకా తినేటప్పుడు అంటుకుపోదు, పొడి పొడిగా ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.